సమస్య వస్తే సాయం కోసం ఎదురు చూడకుండా తమంతట తామే పరిష్కరించుకునే స్థాయికి ప్రతి వ్యక్తి ఎదగాలి. అలా అవ్వాలంటే వారికి విద్య, నైపుణ్యాలు కావాలి. అవి మనమిస్తే ప్రతి సమస్యకు పరిష్కారాలు వారి నుంచే పుడతాయి అనే ఆశతో పనిచేస్తోంది ఓ సంస్థ. దాని పేరే barefoot college. 1972లో బంకర్ రాయన్ అనే వ్యక్తి రాజస్థాన్లో ఈ సంస్థను స్థాపించాడు. దీని ముఖ్య ఉద్దేశం గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవారికి విద్య, నైపుణ్యాలు, మౌలిక వసతులు అందించి వారి జీవిత స్థాయిని మెరుగుపరచడం. ఈ సంస్థ గ్రామీణ ప్రాంత ప్రజల కోసం ఏం చేసిందో ఈరోజు తెలుసుకుందాం. barefoot college సంస్థ గ్రామీణ ప్రాంతాల వారి కోసం ఎన్నో కార్యక్రమాలను చేస్తుంది, చేస్తోంది కూడా. ముఖ్యంగా వీరు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అక్షరాస్యులైన, కాస్త తక్కువగా చదువుకున్న మహిళలకు solar ఇంజనీరింగ్లో శిక్షణ ఇస్తారు. తద్వారా వీరు తమ గ్రామాలలో పునర్వినియోగ విద్యుత్తో విద్యుదీకరణ చేయడంలో ముందంజలో ఉంటారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ద్వారా దాదాపు 96 దేశాల మహిళలు సాధికారతను సాధించారు. పిల్లలు పగటిపూట పనిచేసే గ్రామాల్లో వారి కోసం రాత్రి బడులు నిర్వహిస్తారు. ఆంధ్రప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్, గుజరాత్, జార్ఖండ్, కర్ణాటక, మణిపూర్, ఒడిశా, రాజస్థాన్, ఉత్తరాఖండ్ వంటి రాష్ట్రాల్లో 46 డిజిటల్ నైట్ స్కూల్స్ ఏర్పాటు చేశారు. ఈ పాఠశాలల ద్వారా 1500 మంది విద్యార్థులు విద్యను అభ్యసించారు. వీరిలో సుమారు 57% మంది 15 సంవత్సరాల కంటే తక్కువ వయసు కలిగిన బాలికలే ఉన్నారు. ఇక్కడ వీరు చెప్పే పాఠాలు ప్రాథమికంగా ఆచరణాత్మక జ్ఞానం, గ్రామీణ అవసరాలు, సుస్థిరతపై కేంద్రీకృతమై ఉంటాయి. వర్షపు నీటిని సంరక్షించడానికి వర్షపు నీటి సేకరణ విధానాలపై కూడా barefoot college దృష్టి పెడుతుంది. పాఠశాలల్లో వర్షపు నీటి సేకరణ వ్యవస్థలను ఏర్పాటు చేయడం వీరి ప్రాథమిక కార్యాచరణల్లో ఒకటి. గ్రామీణ శిల్పులు, వ్యవసాయదారులకు నైపుణ్యాల ద్వారా ఆదాయం పొందే అవకాశాలను ఈ సంస్థ కల్పిస్తుంది. గ్రామీణ ఆరోగ్య సంరక్షణకు అవసరమైన ప్రాథమిక వైద్యం అందించేందుకు barefoot ఆరోగ్య కార్యకర్తలకు శిక్షణ ఇస్తారు.
barefoot college సంప్రదాయ విద్యా విధానాలని సవాలు చేస్తూ అక్షరాస్యత లేనివారు కూడా ఎన్నో విషయాలను చాలా చక్కగా నేర్చుకోగలరని నిరూపించింది. barefoot మోడల్ ఇది ముఖ్యంగా లోకల్ నాలెడ్జ్, ప్రత్యక్ష శిక్షణ, అలాగే శిక్షణ ఇచ్చే టీచర్స్ పట్ల పరస్పర గౌరవంతో నడుస్తుంది. ఈ barefoot college అనేది దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామీణ మహిళల్ని గుర్తించి వారికి ఎన్నో విషయాల పట్ల శిక్షణనివ్వడం జరుగుతోంది. వీరిని solar మామాస్ అని గుర్తిస్తారు. ఈ సంస్థ తన సేవలను ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. రాజస్థాన్లోని తిలోనియాలో ప్రధాన కార్యాలయం ఉంది. ఇక్కడే బహుళ శిక్షణా కార్యక్రమాలు, అభివృద్ధి పరిపాలనా కార్యకలాపాలు నిర్వహిస్తారు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇతర శాఖలకు నమూనాగా పనిచేస్తుంది. విదేశాల్లో ఉన్న ఈ కేంద్రాలు ముఖ్యంగా స్త్రీ సాధికారతపై, solar విద్యుదీకరణ, జీవనోపాధి ప్రోగ్రామ్స్పై దృష్టి సారిస్తాయి. ఆఫ్రికా, లాటిన్ అమెరికా, ఆసియా దేశాల నుంచి వచ్చిన మహిళలకు solar ఇంజనీరింగ్లో శిక్షణ ఇస్తాయి. జాంజిబార్, టాంజానియా, సెనెగల్, పశ్చిమ ఆఫ్రికా, మడ్గాస్కర్లో వీరి కేంద్రాలున్నాయి. ఈ కేంద్రాలు గ్రామీణ ప్రాంతాలకు solar శక్తి పరిష్కారాలను అందించడంపై దృష్టి సారిస్తాయి. గ్వాటిమాలా, నికరాగ్వా, బొలివియా వంటి దేశాల భాగస్వామ్యాల ద్వారా barefoot శిక్షణా ప్రోగ్రాంలు నిర్వహిస్తుంది. ఈ సంస్థలో నిర్వహించబడిన వివిధ కార్యక్రమాల ద్వారా ప్రపంచవ్యాప్తంగా 30 లక్షల మందికి పైగా ప్రజలు ప్రయోజనం పొందారు. ఇందులో మన దేశం నుంచి లబ్ధి పొందిన వారే ఎక్కువ శాతం ఉన్నారట. barefoot college ఈ సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో రకాల సవాళ్లను ఎదుర్కొంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో పనిచేయడం, అక్కడున్నటువంటి మహిళలను శిక్షణ కోసం ఒప్పించడం, వారి పిల్లల్ని పాఠశాలకు పంపించే విధంగా తల్లిదండ్రుల మద్దతు తీసుకోవడం, ఇలాంటివన్నీ అంత తేలికైన విషయాలు కాదు. కొన్ని ప్రాంతాల్లో మహిళలు, స్థానిక ప్రజలు వీరిని నమ్మేవారు కాదు. ప్రజలు టెక్నాలజీ, శిక్షణా ప్రక్రియలను అంగీకరించడానికి మొదట ఇష్టపడేవారు కాదట.
దానివల్ల వారిని ఈ కార్యక్రమాలకు ఒప్పించడం ఈ సంస్థ సిబ్బందికి ఒక సవాలుగా మారింది. మహిళలకు solar ఇంజనీరింగ్ వంటి రంగాలలో శిక్షణ ఇవ్వడం గ్రామీణ సమాజంలో కొంతమందికి నచ్చేది కాదు. లింగ సమానత్వం అడ్డొచ్చేది. ఆర్థిక నిధులు సమకూర్చడం, ముఖ్యంగా పెద్ద ప్రాజెక్టుల కోసం నిధులు సేకరించడం చాలా కష్టమయ్యేదని నిర్వాహకులు తెలిపారు. దూర ప్రాంతాల్లో పనిచేయడం చాలా కష్టం. ముఖ్యంగా సిగ్నల్స్ లేని చోట, సరైన వనరులు లేని చోట పనిచేయడం అంటే అంత తేలికైన విషయం కాదు. కొన్ని సందర్భాల్లో స్థానిక ప్రభుత్వాలు, అధికారులు మద్దతిచ్చేవారు కాదు. బేరసారాలు చేయడానికి, అనుమతులు పొందడానికి ఎక్కువ సమయం పట్టేదట. ప్రాంతీయ భాషలు, సంప్రదాయాలు, ఆచారాలు సంస్థతో పనిచేసే ప్రక్రియలో ఆటంకాలుగా మారేవి. ఒక ప్రాంతంలో విజయవంతమైన నమూనాను మరో ప్రాంతంలో అనుసరించడం కష్టం. స్థానిక అవసరాలు, సంస్కృతిని అర్థం చేసుకోవడం అతి కీలకం. ఈ సవాళ్లను అధిగమించి barefoot college స్థానిక ప్రజలతో నేరుగా పనిచేసి వారి సమస్యలను అర్థం చేసుకుంది. శిక్షణా విధానాలు, సాధనాలు గ్రామీణ ప్రజల నైపుణ్యాలకు అనుగుణంగా మార్పులు చేసి నేడు ఎంతో మందికి సాయం చేస్తోంది. barefoot ఫ్యూచర్ ప్లాన్స్ కూడా ఎంతో బాగున్నాయి. భవిష్యత్తులో డిజిటల్ టెక్నాలజీని ఉపయోగించి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారికి విద్య, ఆరోగ్యం, జీవనోపాధి అవకాశాలను మెరుగుపరిచే ప్రణాళికలు ఎంతో చక్కగా రూపొందించడం జరిగింది. ప్రాంతీయ సంస్థలతో కలిసి పనిచేసి స్థానిక అవసరాలకు తగిన విధంగా కార్యక్రమాలను అనుసరించడానికి barefoot ప్రణాళికలు రూపొందిస్తోంది. solar శక్తి ప్రాజెక్టులను విస్తరించి మరిన్ని గ్రామాలను పునరుత్పాదక శక్తితో విద్యుదీకరించడానికి ప్రణాళికలు జరుగుతున్నాయి. మహిళలకు నైపుణ్య శిక్షణలను విస్తరించి ఆర్థిక స్వావలంబనకు దోహదపడే కార్యక్రమాలను ప్రోత్సహించే ప్లాన్స్ ఎన్నో ఉన్నాయి. ఈ ప్రణాళికల ద్వారా గ్రామీణ సమాజాలను సాధికారత వైపు సంసిద్ధం చేయడానికి, సుస్థిర అభివృద్ధికి దోహదపడాలన్నదే barefoot యొక్క ముఖ్య లక్ష్యం. సాయం చేస్తే ఒక్కరోజు, కానీ ఎదిగేలా వారిని మనం మారిస్తే జీవితపు స్థాయే మారిపోతుందన్న barefoot సంస్థ ఆశయం ఎంత గొప్పదో కదూ. barefoot సంస్థ సేవలు మరింతగా విస్తరించాలని కోరుకుందాం. మనము వీలైతే చేయందిద్దాం.